హాయ్ అండి, మీరు ఎప్పుడైనా thatigarelu తిన్నారా? సో ఇలా చేసి పెట్టండి. సో ఇష్టం లేని వాళ్ళు ఎప్పుడు తినని వాళ్ళు కూడా హ్యాపీగా తింటారనమాట. నాకు తెలిసి తాటికాయతో చాలా రకాల డిఫరెన్స్ అయితే చేస్తూ ఉంటారనమాట. తాటి రొట్టె, తాటిగారె, తాటి బూరెలు, తాటి పునుగులు, అదేవిధంగా తాటి చేప. సో తాటి రొట్టె అని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్తో చేసే తాటికాయ అయితే కానీ ఏది చేసినా కూడా సూపర్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా చేసుకోవాలి జాగ్రత్తగా అనేది. మా చిన్నప్పుడైతే ఇలా మా ఇంటి వెనకాల పొలాలు ఉన్నాయన్నమాట, చేలు మా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర. అప్పుడు తాటికాయలు పడతామే మేమైతే అప్పుడు ఫస్ట్ ఏంటంటే కాల్చుకుని తినేసేవాళ్ళం అంటే సూపర్గా ఉంటుంది అనమాట తాటికాయలు కాల్చుకు తింటే. ఫస్ట్ అయితే నేను తాటికాయ గుజ్జు అంతా తీసేస్తాను అనమాట. చక్కగా పీస్ ఏం లేకోకుండా మనం తురుముకునే దాంతో పెట్టేసేసి మొత్తం తాటికాయ అయితే గుజ్జు అంతా తీసేసుకోవాలి. ఎక్కడ కూడా పీచు అయితే లేకోకుండా చక్కగా మెత్తగా ఉంటుంది. ఇది చూడడానికి ఎలా ఉంటుందంటే మన మామిడికాయ పలుపులా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి దాంట్లోనే కొద్దిగా స్వీట్నెస్ ఉంటుంది. మామూలుగా తాటికాయ అంటే పిండి వేస్తాం కాబట్టి కొద్దిగా స్వీట్నెస్ తగ్గిద్ది, అందుకని చెప్పి కొద్దిగా బెల్లము, అదేవిధంగా బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఇవంతా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో కొద్దిగా యాలక్కాయ పొడి కూడా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. చక్కగా కొద్దిగా ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవాలన్నమాట. కొద్దిగా క్రిస్పీ క్రిస్పీగా అయితే గారెలు అయితే మనకు వస్తాయన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ చక్కగా ముద్దలాగా చేసి కొంచెం అయితే పక్కన వదిలేసేయాలన్నమాట. మూత పెట్టేసి వదిలేస్తే అది కొద్దిగా నానిద్ది అనమాట. పిండి నానడం వల్ల ఏంటంటే రవ్వ అనేది మెత్తబడుతుంది, అప్పుడు టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట మనకి. చక్కగా ఈ విధంగా అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా మనం గారెల్లాగా అయితే ఒత్తుకోవాలన్నమాట. ఏదైనా పేపర్ మీద కానీ హ్యాండ్ మీద కానీ చక్కగా గారెలాగా ఒత్తేసేసుకుని చక్కగా చిన్న చిన్నగా చేసేసి ముద్దు ముద్దుగా అయితే వేసేసి ఆయిల్ అయితే వేసేసి చక్కగా సిమ్లోనే, ఖచ్చితంగా సిమ్లోనే వేయించాలండి. ఇవి వచ్చేసి హైలో పెడితే అసలు పైన మాడిపోతుంది, లోపల మళ్ళీ పచ్చిగా ఉంటుంది అనమాట. చక్కగా సిమ్లో పెట్టేసేసి చక్కగా రెండు వైపులు అయితే మనం కాల్చుకుంటే సూపర్ టేస్ట్ అయితే వస్తాయన్నమాట. మీకు తాటి బుర్రలు, తాటి రొట్టి కూడా వేసుకోవచ్చు. సో నాకు ఎక్కువ ఏంటంటే thatigarelu అంటే ఇష్టం అనమాట. సో ఎప్పుడో ఒకసారి సీజన్కి ఒకసారి కదా దొరికేది, సీజన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తినాలన్నమాట. సో దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయంట. చాలా మంచిదండి హెల్త్ కూడా. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి రావు, ఎవరైనా కూడా ఈజీగా క్యారీ చేసేస్తారండి కాయ, అంత తొందరగానే మనకు అరుగుదల కూడా అయిద్ది అనమాట. ఇంకా చక్కగా ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా తీసేసి, నాకు తెలిసి వేడివేడిగా అంటే చల్లారాకి టేస్ట్ బాగుంటాయి అనమాట. వేడివేడిగా అయితే తినలేమండి, మనకు కొద్దిగా చేదులా అనిపిస్తుంది అనమాట. తాటికాయ వేడి తాటికాయ ఏది చేసినా కూడా వేడిగా ఉన్నప్పుడు చేదులా ఉంటుంది. కొద్దిగా చల్లారిపోయిన తర్వాత తింటే మనకి సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇంక ఈ విధంగా అయితే ఒకటొకటి నేను ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా టైం పట్టిద్ది అనమాట, ఇసుకు పడుకోకుండా కొద్దిగా ఓపికగా చేసుకోవాలి కానీ సో చాలా బాగుంటుంది. ఇంక ఈ విధంగా అయితే నేను చేసాను. మా ఇంట్లో చాలా ఇష్టంగా తిన్నారు. మనకు తెలిసి ఇవి ఒక 2-3 డేస్ అయితే మనం ఎక్కడ కూడా హ్యాండ్ ఎక్కువ టచ్ చేయకుండా స్టోర్ చేసుకుంటే కనుక ఒక 2-3 డేస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి అనమాట. మనకి స్టోర్ అవుతాయండి ఇవి. చాలా బాగుంటాయి కూడా చూడడానికి అయితే, మంచి టేస్ట్గా ఉంటాయి అనమాట. మంచి తాటిపప్పు అంటే చాలామంది ఇష్టంగా తింటారండి. సో మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంతమందికి దొరకవు, బట్ ఇప్పుడు మార్కెట్స్లో కూడా అమ్ముతున్నారు. నాకు తెలిసి మాకు సైడ్ మార్కెట్స్లో కూడా అమ్ముతున్నారు. కొంతమంది విలేజ్ సైడ్ అయితే బాగా దొరుకుతాయి అనమాట. వాళ్ళకి ఏంటంటే పల్లెటూరులో కాబట్టి వాళ్ళకి పొలాల్లో తాటి చెట్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా దొరుకుతాయి. ఒకవేళ దొరకని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా మార్కెట్స్లో అవి, సిటీలో ఉన్న వాళ్ళకైతే కొద్దిగా కష్టమేనమాట. మాకైతే ఇది పల్లెటూరు నుంచే మా తమ్ముడు అయితే తీసుకొచ్చాడు అనమాట ఇది గారి.
చేయడానికి అయితే తాటికాయ ఒక్కాయ తీసుకొచ్చాడు. ఒక్క తాటికాయ చూసారు ఎన్ని గారెలు అయినాయో. సో ఎక్కువ కొనుక్కోకుండా ఎక్కువ గారెలు హెల్తీగా సూపర్ టేస్టీగా అయితే మేమైతే చేసుకుని తినేసాం అనమాట. సో మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా ఇప్పుడు వరకు కామెంట్ చేయండి. సో అలాగే తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా వేరే ప్రాసెస్ ఏమైనా ఉంటే కానీ చూపించండి. నాకైతే సేమ్ ఈ ప్రాసెస్లో చేశాను. మంచిగా చక్కగా లోపల కూడా ఫ్రై అయింది, చక్కగా సూపర్గా వచ్చింది అనమాట. అలాగే మన ఛానల్ ఫస్ట్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, నా వీడియోస్ లైక్ చేసి కామెంట్ చేస్తారని అనుకున్నాను. ప్రతి ఒక్కరికి thank you. ఉంటాను, బాయ్ బాయ్.
బాయ్.